అభయం ప్రజల ఏపీ న్యూస్కి స్వాగతం. పిఠాపురం నియోజకవర్గంలో స్థానిక ఎమ్మెల్యే రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సుడిగాలి పర్యటన కొనసాగించారు. యు కొత్తపల్లిలో రెండు కోట్ల రూపాయలతో టీటీడీ కళ్యాణ మండప నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. దేవాదాయ ధర్మాదాయ శాఖకు సంబంధించిన కోటి ముప్పై రెండు లక్షల రూపాయల నిధులతో గొల్లప్రోలు గ్రామంలో శ్రీ సీతారామస్వామి దేవస్థానం నూతన ఆలయ ప్రాకార మండపం, చేబ్రోలు గ్రామంలో నలభై ఎనిమిది లక్షల రూపాయల అంచనా నిధులతో సీతారామస్వామి దేవస్థానం మరియు రథశాల నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. సందర్భంగా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మీడియాతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తోందని కొనియాడారు. కార్యక్రమంలో కాకినాడ పార్లమెంటు సభ్యులు తంగళ ఉదయ్ శ్రీనివాస్, అలాగే Kakinada rural M L A Pantha Nanaji, Jaggampeta M L A Jyothula Nehru, M L C Hariprasad, Pithapuram Telugu Desam party incharge మాజీ M L A S V S N Varma, Janasena party incharge Marreddy Srinivasarao, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
Andhra Pradesh Medical Services and Infrastructure.
సమావేశానికి వచ్చేసిన పిఠాపురం మీడియా సోదరులకి, సోదరీమణులకి, మీడియా అధిపతులకి, మీ అందరికీ నారా చంద్రబాబు గారు నాయుడు గారి నాయకత్వంలోని ఎన్డీఏ కూటమి ప్రభుత్వం తరపున మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.
నాతో పాటు ఎన్డీఏ కూటమి భాగస్వాములైన వర్మ గారికి, తెలుగుదేశం నాయకులకి, కృష్ణరాజు గారికి, భారతీయ జనతా పార్టీ నాయకులు, అలాగే జనసేన నాయకులు మరి శ్రీనివాస్ రెడ్డి గారికి, అలాగే ఎంపీ ఉదయ్ కుమార్ ఉదయ్ శ్రీనివాస్ గారికి, పార్టీని బలోపేతం చేయడానికి పార్టీలో జాయిన్ అయిన పెండెం దొరబాబు గారికి, జాయిన్ అయిన కార్పొరేటర్లందరికీ, ప్రతి ఒక్కరికి ఈ సందర్భంగా నా హృదయ హృదయపూర్వక నమస్కారాలు, హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ప్రజలు సేవలకు తీసుకురావడం జరుగుతుంది. దాని చుట్టుపక్కల గ్రామాల్లోని గల సుమారు పదివేల కుటుంబాలకి చాలా తక్కువ రుసుముతో వివాహం చేసుకునే సౌకర్యం లభిస్తుంది. అలాగే ఎన్నికల ప్రచార సమయంలో ఇచ్చిన హామీ మేరకు చేబ్రోలు గ్రామంలోని నూట యాభై సంవత్సరాల చరిత్ర కలిగిన శ్రీ సీతారామస్వామి దేవాలయంలో ఈ కాల మనకి ఆధునిక సౌకర్యాలు కూడా కల్పించడం జరుగుతుంది. ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం బీసీ మరియు కాపు ఎకనామికల్లీ వీకర్ సెక్షన్ వర్గాలకు చెందిన మహిళల ఆర్థిక అభివృద్ధి కోసం ఉచిత ప్రాథమిక దర్జీ శిక్షణ పథకాన్ని ప్రారంభించింది. నలభై ఐదు అరవై తొంభై రోజుల పాటు నిర్వహించే శిక్షణకు ఎంపికైన శిక్షణా సంస్థ ఎస్టీపీలు అందిస్తున్నాయి. ఈ పథకంలో భాగంగా పిఠాపురం నియోజకవర్గంలోని మూడు వేల నాలుగు వందల యాభై ఆరు మహిళలకు ఎనిమిది పాయింట్ అరవై నాలుగు కోట్ల విలువైన కుట్టు మిషన్లు నేడు పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. అకాల వర్ష వర్షాల ప్రభావాన్ని తగ్గించే